గోదావరిఖని చౌరస్తాలో బాబా తాజుద్దీన్ జన్మదినోత్సవం సందర్భంగా తాజుల్ ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని మతాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని పరస్పర సౌకర్యార్థం మానవతా భావాన్ని ప్రతిబింబించారు. బాబా తాజుద్దీన్ సందేశమైన ప్రేమ, సేవ, సమానత్వం ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళింది. ట్రస్ట్ నిర్వాహకులు అడ్వకేట్ షానవాజ్ ఖాన్ అఫ్జల్ రాజ్వీ మాట్లాడుతూ బాబా తాజుద్దీన్ జ్ఞాపకార్థం సమాజంలో ఐక్యత, సోదరభావం పెంపొందించడమే లక్ష్యంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని తెలిపారు.
बारगाह पेश करते कबूल अता फरमा। प्यारे आका के वसीले से इस फातिहा हक्कानी ज़िक्र अज़कार का सवाब पेश करते कबूल अता फरमा। या अल्लाह तबारक व तआला इस फातिहा हक्कानी का सवाब तमाम खुलफ़ाए राशिदीन, ताबईन, तबे ताबईन, शुहदाए बदर, शुहदाए करबला की बारगाह में पेश करते कबूल अता फरमा। या अल्लाह इस फातिहा हक्कानी का सवाब शहंशाह औलिया अल्लाह सरकार गौसे आज़म।
అందరికీ నమస్తే. ఈరోజు తాజుల్ ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సర్కారే బాబా తాజుద్దీన్ రహమతుల్లా అలై వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గోదావరి ఖని మెయిన్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తాజుల్ ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బాబా తాజుద్దీన్ వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బాబా తాజుద్దీన్ రహమతుల్లా అలై వారి యొక్క కృప, ఆప్యాయత, ప్రేమ కలిగిన వారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎంతోమంది ఉన్నారు. అన్య మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నాగ్పూర్ బాబా తాజుద్దీన్ వారి యొక్క సన్నిధానంలో వెళ్ళి వారి వారి దగ్గర ఉన్నటువంటి సమస్యలను బాబా తాజుద్దీన్ వారి యొక్క సూఫీ బాబా దగ్గర తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా బాబా తాజుద్దీన్ రహమతుల్లా అలై యొక్క ప్రేమ, ఆప్యాయత, కృప కలిగిన వారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎంతోమంది ఉన్నారు. మరి కుల మతాలకు అతీతంగా ఒక మంచి సేవా భావంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఇట్టి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అన్యమతాలకు అతీతంగా ప్రేమ, ఆప్యాయతతోటి, సోదర భావంతో పాల్గొంటారు. కావున తాజుల్ ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి వారి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక అభినందనలను. రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా మరెన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ సేవాభావంతో కలిసిమెలిసి ఉంటూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందామని కోరుకుంటున్నాం.